హాయ్ అండి అందరికీ. ఈరోజు దొండకాయ ఫ్రైని క్విక్ అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం మనం ఒక పావు కిలో దొండకాయని తీసుకుందాం. ఇవి నీట్గా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఒక గిన్నె తాలింపు కోసం తీసుకుందాం. ఇందులోనే కొంచెం ఆయిల్ని వేసేద్దాం. ఇది కొంచెం హీట్ అయినాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలని వేసేద్దాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని ఆవాలని వేసుకుందాం. కొద్దిగా జీలకర్రను కూడా వేసుకుందాం. కొద్దిగా మినపప్పును కూడా వేసేద్దాం. ఒకసారి ఇలా కలుపుకొని రెండు ఎండుమిర్చిని సగంగా కట్ చేసి వేసుకుందాం. ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేద్దాం. ఇలా మంచిగా తాలింపు వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయలని వేసేద్దాం. ఇలా తాలింపు అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉంది. మళ్ళీ ఒకసారి మధ్యలో కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవటం వల్ల అడుగంటదు. ఈ ప్రాసెస్ ఒక టెన్ మినిట్స్ పట్టింది ఫ్రై అవ్వటానికి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. ఇందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేద్దాం అండ్ కొద్దిగా కారాన్ని కూడా యాడ్ చేద్దాం. ఒకసారి కలుపుకుందాం మొత్తం పూర్తిగా. ఇందులోకి కొద్దిగా ధనియాల పిండిని వేసేద్దాం. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలి.
అంతే అండి, ఎంతో కమ్మనైన దొండకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఈ వంటను మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Like, share and subscribe to my channel. Thank you.